Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అండి, divisional charts. అసలు ఈ divisional charts ఎలా వచ్చాయో తెలుసుకుందాం. మన బ్రహ్మదేవుడు ఒక్క సైన్కి మొత్తం 16 వర్గాలుగా విభజించారన్నమాట. అంటే వర్గాస్నే డివిజన్స్ అని కూడా మనం అంటాం అన్నమాట. సో ఒక సైన్ని 16 డివిజన్స్గా చేశారన్నమాట. దాని ద్వారా అసలు మన లైఫ్లో ఏం జరుగుతుందో మనం పూర్తిగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ 16 డివిజన్స్ ఏంటో మనం తెలుసుకుందాం అన్నమాట. మొదటిగా వచ్చేది రాశి చార్ట్ అంటారన్నమాట. దాన్నే D1 chart అని అంటారన్నమాట. దీంట్లో మన అసలు మన బాడీ, మన ఫిజికల్గా ఎలా ఉన్నాం, మనం హెల్తీగా ఉన్నామా లేదా, మనం ఎంత మంచిగా ఉన్నాం, మన ఫిజిక్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. సెకండ్ వచ్చేది D2 chart, అంటే hora chart అంటారన్నమాట దీన్ని. దీంట్లో మనం మన వెల్త్, మన ఫ్యామిలీ గురించి తెలుసుకోవచ్చు. తర్వాత వచ్చేది drekkana చార్ట్ అంటారన్నమాట. దీంట్లో drekkana, దీన్ని డెక్కనేట్ అని కూడా అంటారన్నమాట. దీన్ని వచ్చేది D3 chart కింద అంటారన్నమాట. దీంట్లో మనం ఏం చూస్తామంటే మన తోబుట్టువులతో మనకు ఎలాంటి రిలేషన్షిప్ ఉంది, మన సిబ్లింగ్స్ మనతో బాగున్నారా లేదా, వాళ్ళ యొక్క నేచర్ని తెలుసుకుంటాం అన్నమాట. చతుర్థాంశ అనే D4 చార్ట్లో ఫార్చ్యూన్ అండ్ ప్రాపర్టీస్ గురించి తెలుసుకుంటాం అన్నమాట. సప్తాంశ అనే దాంట్లో దాన్ని D7 chart అంటారన్నమాట. దాంట్లో మన చిల్డ్రన్, తర్వాత మన వంశం ఎంత అభివృద్ధి చెందుతుందనే విషయాన్ని తెలుసుకుంటాం అన్నమాట. తర్వాత మెయిన్గా వచ్చే చార్ట్ navamsa chart అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ చార్ట్ అన్నమాట. దీంట్లో దీన్ని D9 chart అని కూడా అంటారన్నమాట. దీంట్లో మనం ఏం తెలుసుకుంటామంటే మన హస్బెండ్ కానీ వైఫ్ కానీ మన మ్యారేజ్ రిలేషన్షిప్ ఎలా ఉంది, మన మ్యారేజ్ రిలేషన్షిప్ మన ధార్మిక్ పార్ట్లో తీసుకెళ్తుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుంటాం. దశాంశ D10 chart అంటారన్నమాట. అసలు మన సొసైటీలో మనకి ఎంత పవర్ ఉంది, మన పొజిషన్ ఏంటి, ప్రొఫెషన్లో మన పొజిషన్ ఏంటి అనేది తెలుస్తుందన్నమాట. ద్వాదశాంశ d-12 chart అన్నమాట. మన పేరెంట్స్, మన చుట్టాలు, వాళ్ళ లెగసీస్ గురించి తెలుసుకుండే చార్ట్ అన్నమాట. తర్వాత వచ్చేది షోడశాంశ, ఇది d16 chart అంటారన్నమాట. సో దీంట్లో మన వెహికల్స్, మన కన్వీనియన్సెస్, ట్రావెలింగ్ అన్నీ వస్తాయన్నమాట. నెక్స్ట్ వింసాంశ. వింసాంశ అంటే D20 chart అని అంటారన్నమాట. దీంట్లో మనం స్పిరిచువల్గా వెళ్తున్నామా, రిలీజియస్గా వెళుతున్నామా, అసలు ఏ దారిలో వెళ్తున్నామో తెలుస్తుందన్నమాట. చతుర్వింసాంశ, ఇది D24 chart అంటారన్నమాట. మన ఎడ్యుకేషను, మనకి ఎంత నాలెడ్జ్ ఉంది, మనం ఏ వైపు వెళ్తున్నాం అన్నది తెలుస్తుండే చార్ట్ అన్నమాట. సప్తవింసాంశ అంటే D27 chart అన్నమాట. మన స్ట్రెంగ్త్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తుంది అన్నమాట. దీన్ని మనం ఇంకోటి కూడా అంటారండి, దాన్ని భాంస అని కూడా అంటారన్నమాట. తర్వాత వచ్చేది trimsamsa. trimsamsa అంటే D30 అన్నమాట. అంటే మనకి ఎలాంటి చెడు ఉన్నాయి అవన్నీ కూడా చూసే చార్ట్ అన్నమాట. తర్వాత వచ్చేది కావేదాంశ. దీంట్లో మనకి ఏవి మంచి జరుగుతోంది, ఏది చెడు జరుగుతోంది, అవన్నీ చెడు యొక్క ఎఫెక్ట్స్ ఏంటి అవన్నీ చూపించే చార్ట్ అన్నమాట. తర్వాత వచ్చేది అక్షవేదాంశ. ఇవి జనరల్గా మనం జనరల్ predictions అన్నమాట. అంటే ఏంటి, మన క్యారెక్టర్ గురించి కానీ మన అవతల వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కానీ తెలుసుకుంటుంది. తర్వాత షష్ఠీయాంశ అన్నమాట. అంటే ఇది కూడా మన పూర్వకర్మలు, మనం ఈ ప్రజెంట్ చేసే కర్మల వల్ల మనకి ఎలాంటివి మంచి చెడులు జరుగుతూ ఉంటాయని జనరల్ గురించి తెలుసుకుండే చార్ట్ అన్నమాట. ఇలా మొత్తానికి 16 రకాలుగా దీన్ని విభజించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెసిఫికేషన్ చేసి దాని ద్వారా మనకి మన లైఫ్లో ఏం జరుగుతుందన్నది తెలుసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. నేను నా ఫర్దర్ వచ్చే వీడియోస్లో ఒక్కొక్క దాని గురించి నేను మీకు చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. దాని ద్వారా మీకు ఏంటంటే ఆ చార్ట్స్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఏది బాగుంది, ఏది లేదన్నది ఈజీగా తెలుస్తుంది అన్నమాట. సో ఇదండి ఇవాళ రోజున divisional charts గురించి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.